జయరాం గారు అధ్యక్ష మేము కూడా రోడ్ల భవనాల శాఖ మంత్రి గారి బాధితులమే మా నియోజకవర్గం గుండెకల్ నియోజకవర్గం అధ్యక్ష దక్షిణ భారతదేశంలో అనుసంధానమైన రైల్వే జంక్షన్ కలిగిన కేంద్ర బిందువుగా పిలుస్తారు అధ్యక్ష రైల్వే జంక్షన్ ఉంది వేల సంఖ్యలో ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు అదేవిధంగా మా నియోజకవర్గంలో పుణ్యక్షేత్రం కఠాపురం ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంటుంది శ్రావణవాసంలో కర్ణాటక భక్తాదులు కూడా ఎంతో మంది వస్తుంటారు రోడ్లు ఇప్పుడు చాలా అద్మాన పరిస్థితుల్లో ఉన్నాయి పాముడి మండలం గుత్తి మండలం గుంటకల్లు ఆ మండలాల నుంచి జిల్లాకు పోవాలన్నా కూడా రోడ్లు అద్మాన పరిస్థితులు అదేవిధంగా రోడ్లు సింగిల్గా ఉన్నాయి కాబట్టి ఆ డబల్ రోడ్డు చేయించాలని చెప్పి పొద్దున్నే మన మంత్రి గారికి ఎస్టిమేషన్తో సహా నా మెమరాండంతో సహా ఇవ్వడం జరిగింది శాంక్షన్ చేస్తారని చెప్పి మీ ద్వారా ఆర్ఎన్బి మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడే ఇచ్చినాడు బాధ్యత బాధ్యతడు అంటున్నాడు బాధ్యుడు కాలే అధ్యక్ష ఉదయం ఇచ్చినాడు అంటున్నాడు మధ్య గంటాసేపు కూడా కాలేదు అప్పుడే బాధ్యతడు అని చెప్తున్నాడు ఉదయం ఇచ్చి సాయంత్రాడికే బాధ్యత సార్ ఓకే అండి